రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఎనిమిదవ వార్డు మెంబర్ తాటికొండ బుజ్జి రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా పలుచోట్ల కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం కోరుకొండ బీసీ కాలనీలో కేక్ కటింగ్తో పాటు మహిళలకు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పసుపు కుంకుమ జాకెట్ ముక్క అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు అనుసరిస్తూ ఎమ్మెల్యే బలరామకృష్ణ చేస్తున్న సేవా కార్యక్రమాలు అనుసరిస్తూ నావంతు సహాయకరంగా పేదవాళ్ళకి పుట్టినరోజు సందర్భంగా పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు అందజేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం. జై జనసేన.
ఒకసారి ఉండాలి. ఒకసారి ఎలా ఉండండి మా మా. తక్కువ తెస్తాను, తక్కువ తెస్తాను, కంగారు. ఎందుకంటే
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ముఖ్యమంత్రి గారు ప్రధాన ఉప ముఖ్యమంత్రి గారైన మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి యాభై ఆరవ యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మన కోరుకొండ కొత్తూరు యూత్ కుర్ర కుర్రోళ్ళు ఆధ్వర్యంలో ఈ జన్మదిన శుభాకాంక్షలు కేక్ కట్ చేస్తాం పవన్ కళ్యాణ్ గారికి జరుగుతుందండి.
యాభై ఆరు.
ఆయన గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలని ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కూడా ఆశిస్తున్నారండి. అలాగే ఆయన గారు ఎన్నెన్నో మంచి పనులకి చేస్తూ ఆయన మంచితనానికే ఈ వీరాభిమానుల కింద ఈ యూత్ కుర్రాళ్ళందరూ తయారవుతూ రాబోయే టైంలో కాలంలో ఆయన ఉప ముఖ్యమంత్రి గారు లాగా చూడాలని మా అందరి కోరిక అండి. అలాగే వారిని వారి కుటుంబాన్ని అన్ని వేళలా భగవంతుడు సుఖశాంతులతో వారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పేరుగాంచాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.